ఏ పట్టకండి రా.
ఏ దుంకుతున్నా పోనీ అవన్నీ ఎక్కడ తీసేటేస్తాం అనుకుంటే.
పైన దొక్కిరా.
Out out.
ఏం కాదు పట్టురి.
ఓకే.
మూలకు అరటిపండు పెడితే అయిపోద్ది నాన్న.
కాలేజ్ గ్రౌండ్ ఎట్లా అందరూ ఉన్నారు.
ఓం భూమిర్భూమ్నాధ్వర్వరణాంతరిక్షం మహిత్వ ఉపస్థితే దేవింతేగ్నిమన్నాదమన్నాద్యాయాదదే ఆయం గౌపృష్టిరక్రమేణ సనన్మాతరం పునః పితరం చ పయంసువః త్రిగుం శ్రద్ధామి విరాజతి వాక్సతంగాయ శ్రియేం ప్రాప్యస్య వహద్యువే అస్య ప్రాణాదపానత్యంతశ్చరిత్రోచనాం యక్యన్మైషస్సు వః వాక్రుద్రపరోగమన్నాయతవస్య కల్పమగ్నే తత్తవ పునః ప్రోద్దీపయామసి.
ఏ లేదు, మీరు సూపర్ వర్క్ ఎందుకు ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ గారు.
దాన్ని
రాజన్న సిరిసిల్ల జిల్లా జూనియర్ కబడ్డీ బాలుర శిక్షణ శిబిరానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మా కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ జిందం చక్రపాణి గారికి, కళాశాల ప్రిన్సిపల్ రఘునందన్ గారికి, డివైఎస్ఓ రామదాస్ గారికి, మాజీ జెడ్పీటీసీ శ్రీకుమార్ గారికి, సిరిసిల్ల కబడ్డీ అసోసియేషన్ బొడ్డు నారాయణ గారికి, కోచ్ ప్రశాంత్ గారికి, స్థానిక కౌన్సిలర్ గెంటాల శ్రీనివాస్ గారికి, మిగతా అభిమానులకి, ఆచార్యుల వారికి అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, ఇక్కడ శిక్షణా కార్యక్రమం 5 రోజులు జరుగుతుంది. ఉదయం సాయంత్రము కోచ్ ఆధ్వర్యంలో. ఇక్కడ నిష్ణాతులు కాబట్టి ఇంకా కొన్ని మెలకువలు నైపుణ్యాన్ని నేర్చుకుని గజ్వేల్లో జరిగేటువంటి 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరిగేటువంటి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకి మన రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మన 12 మంది క్రీడాకారులు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు. వాళ్ళందరినీ ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మన పెద్దలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ thank you, thank you.
జిల్లా కబడ్డీ అసోసియేషన్ పక్షాన క్రీడలను ఎంతో ప్రోత్సహించుకుంటూ మన రాజన్న సిరిసిల్ల ముందుకు తీసుకుపోతున్న, ముఖ్యంగా దాదాపు ఒక 5, 6, 10 సంవత్సరాల నుంచి క్రీడలే ప్రధానంగా ముందుకు తీసుకుపోతున్న పెద్దలు ఎంతోమంది ఈ క్రీడలు ప్రోత్సహిస్తున్న పెద్దలు మన బొడ్డు నారాయణ గారికి మరియు మాజీ జడ్పీటీసీ శ్రీకుమార్ గారికి మరియు రామదాస్ గారికి, ప్రభాకరన్న గారికి, ఈ గ్రౌండ్ను అన్వేషణ వెంబడి చూసుకుంటున్న వార్డు కౌన్సిలర్ చింతల శ్రీనివాస్ గారికి మరియు ప్రిన్సిపాల్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా మన రాష్ట్రంలోని క్రీడలను కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ గతం నుంచలే క్రీడలను ప్రోత్సహించే దిశలో మన రాష్ట్రాన్ని ముందుండాలని చెప్పి ఆ ఆలోచనతోటి ముందుకు పోతున్న సిరిసిల్ల రాజన్న జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులందరికీ, క్రీడాకారులందరికీ ముందుగా ప్రత్యేకంగా దాదాపు మన పట్టణంలోని మినీ స్టేడియం కావాలని ఎంతో పట్టుదలతోటి పడగానే గౌరవ మాజీ మంత్రివర్యులు తారక రామారావు గారు దాదాపు 5 కోట్లు వీక్షించి ఇలా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. ఆ ప్రోత్సాహంతో అక్కడ ఉన్న అకాడమీ వాళ్ళు ఇలా మన రాష్ట్రం దాటి ఇతర రాష్ట్రాలు పోవడం చాలా సంతోషం. అందులో భాగంగానే ఇవాళ కోచింగ్ 5 రోజుల కార్యక్రమం ఏర్పాటు చేసుకొని గజ్వేలిలో 13వ తారీఖు నాడు పోవడం జరుగుతుంది. వాళ్ళకు ఈ రోజు నుంచి 5 రోజులు శిక్షణ ఇస్తున్న మా క్రీడా పెద్దలందరికీ, ముఖ్యంగా వాళ్ళను మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలకు తీసుకుపోయే ఒక పట్టుదలతోటి ముందుకు తీసుకుపోతున్న మా కబడ్డీ అసోసియేషన్ ముఖ్య ప్రెసిడెంట్లకు, మండల ప్రెసిడెంట్ మరియు ముఖ్య నాయకులందరికీ, వారికి క్రీడలను ప్రోత్సహిస్తున్న వారందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ క్రీడలు ప్రోత్సహించే దిశలో కాకుండా క్రీడలలో నేను ముందుండాలని చెప్పి ఈ కోచింగ్కు, ఈ కబడ్డీ అసోసియేషన్కి వచ్చిన ఇతర గ్రామాలకు వెళ్ళొచ్చి ఇలా మనం గజ్వేల్లో పాల్గొంటున్నామంటే నైపుణ్యత ఇంకా పెంచుకోవాలని చెప్పి ఈ శిక్షణలో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ పేరు పేరు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే మీరు ముందుండి మా సిరిసిల్ల రాజా సిరిసిల్లాను ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పుడే పంతులు గారు చెప్పిండు, ఖచ్చితంగా మన రాష్ట్రంలోనే మనం ముందుండి ఇతర రాష్ట్రాలకు పోయే దిశలో మీరు ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు కోచింగ్ కార్యక్రమానికి మనల్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు మన జిల్లా చక్రపాణి గారికి, అలాగే మన ఎక్స్ జెడ్పీసీ క్రీడల్ని ఎప్పుడు ప్రోత్సహించే అన్ని రకాలుగా క్రీడల్ని ప్రోత్సహించే మన అన్న శ్రీకుమార్ గారికి, మన కళాశాల ప్రిన్సిపల్ గారికి, అలాగే EGF secretary Prabhakar sir గారికి, మన రామదాస్ అన్న గారికి, కోచ్కి, మన ఈరోజు కోచింగ్లో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే మన జిల్లా నుంచి ఒక టీం రాష్ట్ర స్థాయి కబడ్డీ ఆడడానికి వెళ్తుందంటే చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా పిల్లలు చాలా మెలకువలు నేర్చుకొని బాగా రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అయ్యి మన పిల్లలు అట్లాగే నేషనల్ లెవెల్లో కూడా ఆడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. పిల్లలందరికీ కూడా చిన్న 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 గాయాలు ఉన్నట్టున్నాయి, కొంచెం వీటిని కొంచెం మనం, ఎందుకంటే గాయాలు ఉంటే మళ్ళీ ముందు ముందు రాణించలేకపోయే అవకాశం ఉంటుంది. దానికోసం ఇంకేదన్నా మనం పిల్లలకి ఏదైనా సాయం చేసి ఏదైనా చేసుకుంటూ అవి క్యాప్స్ కానీ అవన్నీ, నీల్ క్యాప్స్ అవన్నీ కూడా పిల్లలకు ప్రొవైడ్ చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాం. పిల్లలందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ మీరు ముందు కూడా ఇంకా నేషనల్ లెవెల్లో ఆడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.